హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచ సాహితీ చరిత్రలోనే అతిపెద్ద రచన mahabharatam. సూతుడు చెప్పినట్టు ఇందులో ఉన్నదే అన్ని చోట్ల ఉంది, ఇందులో లేనిది ఇంకెక్కడా లేదు. చదివిన ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయాన్ని తెలియజేసే నిత్య నూతన గ్రంథం. కురుక్షేత్ర యుద్ధ సమయంలో ధృతరాష్ట్రుడికి దివ్య దృష్టి ఇస్తానంటాడు కృష్ణుడు. కానీ తన కుమారులు ఒకరినొకరు చంపుకోవడం తాను కల్లార చూడలేనని తిరస్కరిస్తాడు. అయితే సంజయుడికి ఆ దివ్య దృష్టి ప్రసాదించి ధృతరాష్ట్రుడికి యుద్ధ విశేషాలు వివరించుకుంటాడు. పుట్టుకతోనే అంధుడైన ధృతరాష్ట్రుడు అటు తన బిడ్డలపై ప్రేమ, ఇటు తాను నమ్ముకున్న సిద్ధాంతాల మధ్య నలిగిపోయాడు. కుమారుల వినాశనం గురించి తెలిసిన వారు చేస్తున్న దుర్మార్గాలను ఆపలేకపోయాడు. తన బిడ్డల మీద ప్రేమను పెంచుకోవడమే దీనికంతటికీ కారణం. వారిపై అంత ప్రేమను, వాత్సల్యాన్ని పెంచుకోకుండా క్రమశిక్షణలో పెట్టి ఉంటే విషయం అంతవరకు వెళ్ళేది కాదేమో. ఎవరిపై అయినా అతి ప్రేమ, గుడ్డి నమ్మకం నాశనానికి, మోసానికి దారితీస్తాయనడానికి ఇదో గొప్ప ఉదాహరణ. ధృతరాష్ట్రుడు సహజంగా దుర్మార్గుడు కాదు. విదురుడు చెప్పే మంచి మాటలు శ్రద్ధాసక్తులతో విన్నా పుత్రవాత్సల్యంతో పక్షపాత వైఖరి ప్రదర్శించేవాడు. తన పిల్లలంటే ధృతరాష్ట్రుడికి వల్లమాలిన ప్రేమ. అయితే వయసులో పెద్దవాడు కాబట్టి ధర్మరాజునికి పట్టాభిషేకం జరిపించాడు. ధృతరాష్ట్రుడు చేసిన పనికి అందరూ ప్రశంసలు కురిపించారు. చెప్పుడు మాటల ప్రభావంతో పాండవుల మీద కోపం పెంచుకున్నాడు. కానీ ఆ కోపావేశాలను పైకి చూపించేవాడు కాదు. లోపల ఎంత రగిలిపోతున్నా పైకి మాత్రం నవ్వులు చిందిస్తూ పెద్ద మనుషులా ఎంతో ఉదారునిలా కనిపించేవాడు. బొత్తిగా పక్షపాత వైఖరి లేనట్లు నటించేవాడు. కానీ నిజం నిప్పులాంటిది. ఎంత నివురు గుప్పుకున్నా సమయం వచ్చినప్పుడు ధృతరాష్ట్రుడి కుటిల బుద్ధి బయటపడేది. భారతంలో సంజయుడు రాయబారానికి చాలా ప్రాధాన్యత ఉంది. మహామాటకారైన సంజయుడు పాండవుల వద్దకు రాయబారిగా వెళ్ళి తన అపురూపమైన వాక్చతుర్యాన్ని ప్రదర్శించాడు. సంజయుడు పాండవుల వద్దకు వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ జరిగిన సంభాషణ అంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. అది విన్న ధృతరాష్ట్రుడు తన కొడుకుల కష్టాన్ని కొని తెచ్చుకుంటున్నారని, వారి వినాశనాన్ని సూచిస్తోందని తెగ బాధపడ్డాడు. శ్రీకృష్ణుడు రాయబారిగా వస్తున్నాడని తెలిసి ప్రేమగా స్వాగత వచనాలు పలకమని, అతిథి సత్కారాలు ఘనంగా చేయాలని కుమారులకు హితబోధ చేశాడు. అయితే దుర్యోధనుడు తండ్రి మాటలను అపహాస్యం చేస్తూ, రాణి పాండవులకు వత్తాసు పలకడానికి వస్తున్నాడా ఆ కృష్ణ పరమాత్ముడు? వెనక్కి తిరిగి వెళ్లకుండా తాళ్లతో కట్టి పడేస్తాను. ఇక గర్వంతో విర్రవీగుతున్న పాండవులకు సాయం లేకుండా పోతుందని అక్కసు వెళ్ళగక్కాడు. అలా చేయరాదని, రాయబారిగా వచ్చేవారిని ఆదరించి గౌరవించాలే తప్ప హాని తలపెట్టరాదని ధృతరాష్ట్రుడు గట్టిగానే చెప్పాడు.
జూదంలో ఓడిపోయిన పాండవులను అరణ్యవాసానికి పంపినప్పుడు ధృతరాష్ట్రుడు ఇంత కుటిల స్వభావుడు అని సామాన్యులు సైతం ముక్కున వేలేసుకున్నారు. అయితే తన దుష్టబుద్ధి బయటపడకుండా ధృతరాష్ట్రుడు ప్రయత్నించాడు. తనకు కౌరవులెంతో పాండవులు కూడా అంతే సమానమని, కానీ తన కుమారులు తన మాట వినలేదని తాను నిస్సహాయుడనని చెప్పుకున్నాడు. పాండవుల శ్రేయస్సు కోరుకుంటున్నట్లే మాట్లాడేవాడు. కానీ చివరికి చేసేది మాత్రం ఉండేది కాదు. ద్రౌపది వస్త్రాపహరణానికి పాల్పడినప్పుడు కూడా కొడుకులను నిందించాడు. కానీ అంతకు మించి పెద్దరికం ప్రదర్శించలేదు. కాకపోతే ధర్మరాజును విడుదల చేస్తానని, పాండవుల అస్త్రశస్త్రాలు వారికి ఇప్పిస్తానని ద్రౌపదికి 2 వరాలు ఇచ్చాడు. కురుక్షేత్ర సంగ్రామాన్ని ఆపాలని సాయశక్తులా ప్రయత్నించాడు. యుద్ధంలో మనం ఓడిపోతామన్న తండ్రి హెచ్చరికలను దుర్యోధనుడు పెడచెవిన పెట్టాడు. ధృతరాష్ట్రుడి మాటలను లక్ష్యపెట్టని దుర్యోధనుడు రాయబారిగా శ్రీకృష్ణుని బంధించబోయాడు. ఈ సమయంలో కృష్ణుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. అప్పుడు ధృతరాష్ట్రునికి కృష్ణుని దివ్య దర్శనం భాగ్యం దక్కడంతో ఎంతగానో సంతోషించాడు. ఇలా ఉన్న ధృతరాష్ట్రుని చెడ్డవాడు అనలేం. కాకపోతే కొడుకులు అపసవ్యంగా ప్రవర్తిస్తున్నా పూర్తిగా ఖండించలేని నిస్సహాయుడు. వారు కుటిలంగా వ్యవహరించినా విజయం వారికే దక్కాలని బలంగా కోరుకున్న సగటు తండ్రిగా కనిపిస్తాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.